దేశంలో అసలు ఏం చెయ్యాలనుకుంటున్నారంటే దేశంలోనే అంతర్గత యుద్ధం సృష్టించాలనుకుంటున్నారు. పాకిస్తాన్ ప్రత్యక్ష యుద్ధంలో మనతో గెలవలేదు కాబట్టి ఇక్కడ మత యుద్ధం చేయాలనుకుంటుంది. మన దేశంలో మన దేశం పట్ల భక్తి లేక పాకిస్తాన్ మీద ప్రేమతో, లేదా పాకిస్తాన్ నడిపేటటువంటి ఇస్లామిక్ సామ్రాజ్యపు లెక్క కాబట్టి అలాంటి ఇస్లాం మతం మీద అభిమానంతో, ఈ దేశం మీద ద్వేషంతో తయారై పాకిస్తాన్ మీద ప్రేమతో పెరుగుతున్నటువంటి ఉన్మాదులు కొంతమంది, లేదా మన మధ్యలో విద్యావంతులుగా ఉండి మరీ ఉన్మాదంతో రేగిపోతున్నటువంటి వాళ్ళు మరికొంతమంది. అట్లాగే ఈ దేశంలో ఈ లోకంలో ఇట్లా బ్రతకడం కంటే స్వర్గానికి వెళ్తే ఒక్కొక్కళ్ళని ఇక్కడ ఉన్నటువంటి కాఫీర్లను చంపితే స్వర్గం అక్కడ జన్నత్తులోకి వెళ్ళిపోయి 72 మంది అమ్మాయిలతో పడుకోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో మరికొంతమంది ఉగ్రవాదులుగా తయారయ్యి చివరికి ఈ దేశ ప్రజల ప్రాణాలు తీయడానికి జరిపినటువంటి కుట్రల్లో ఒకటి నిన్న ఒక కుట్ర భగ్నమైంది, 13 మంది ప్రాణాలు తాగింది, లేకపోతే వేల మంది ప్రాణాలు తీయడానికి కుట్ర పన్నారన్నటువంటి విషయం తేలింది. అది ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాజాగా